నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లో ఉన్న ఫోర్త్ లెసను, ఈ లెసన్కి సంబంధించి బిట్స్ అన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులో ఫస్ట్ పార్ట్లో 50 బిట్స్ పరిశీలన చేసాం. ఇప్పుడు సెకండ్ పార్ట్లో ఉన్నాం. ఈ పార్ట్లో కూడా మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్ సంబంధించి first lesson, second lesson, third lesson, ఈ మూడు లెసన్లు కూడా మీకు kingsdsc.in అనే వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. మీరు అక్కడే ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి ఫ్రీగానే చదువుకోవచ్చు. ప్రతి లైన్ బిట్ ఫ్రేమ్ చేసాం. ఇప్పుడు ఫోర్త్ లెసన్ మనం రన్నింగ్ చేస్తున్నాం. ఈ వీడియోకి సంబంధించి యూట్యూబ్ ప్లేలిస్ట్లో మైండ్ మ్యాపింగ్ రూపంలో థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో అన్ని లెసన్స్ కూడా పాయింట్ మిస్ కాకుండా మీకు అక్కడ పొందుపరచడం జరిగింది ప్లేలిస్ట్లో. కావలసిన వారు చూడండి. ఎందుకంటే డిఎస్సికి టెక్స్ట్ బుక్కి ప్రామాణికం కాబట్టి ఆ టెక్స్ట్ బుక్ నుండే బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసి మైండ్ మ్యాపింగ్ అందించాం. ఇప్పుడు బిట్ బ్యాంక్స్ అనేవి అందించడం జరుగుతుంది. కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నేర్చుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లో పార్ట్ 2లో మరొక 50 బిట్స్ గురించి. వాతావరణ మూలకాలు అనగా ఆవర్తన పట్టికలో ఉన్న మూలకాలు. వాతావరణ మూలకాలకు ఉదాహరణ ఏంటి? Hydrogen, helium, oxygen, nitrogen, ozone. వాతావరణం రోజులో భూమితో పాటు ఎంత దూరం కదులుతుంది? 24,000 మైళ్ళు కదులుతుంది. భూగోళం ఎంత వేగంతో తిరుగుతుంది? 34,400 కిలోమీటర్ల వేగంతో భూగోళం అనేది తిరుగుతుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, దీనినే హరిత గృహ వాయువులు అంటారు. అంటే సూర్యుని నుండి వెలువడే ఉష్ణోగ్రతలను వాతావరణం క్రమబద్ధం చేస్తూ సాలినంత జీవనాన్ని అందిస్తుంది. దీనినే హరిత గృహ వాయువులు అని చెప్పవచ్చు. భూ ఉపరితలంపై ఎన్ని కిలోమీటర్ల ఎత్తు వరకు 99% వాతావరణ పదార్థంతో నిండి ఉంది? ఎన్ని కిలోమీటర్ల ఎత్తు వరకు నిండి ఉంది అంటే 32 కిలోమీటర్ల ఎత్తు వరకు నిండి ఉంది. భూ ఆకర్షణ శక్తి వల్ల ఎంత శాతం వాతావరణము ఉపరితల సమీపంలోనే ఉంది అంటే 97% వాతావరణ ఉపరితల సమీపంలోనే ఉంది.
వాతావరణ సాంద్రత భూ ఉపరితలం దగ్గర అధికంగా ఉండి పైకి పోయే కొద్దీ ఎలా ఉంటుంది? ఈ సాంద్రత అనేది పైకి పోయే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. వాతావరణంలోని పొరల పేర్లేంటి? ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మెసో ఆవరణము, ఐనో దీనినే థెర్మో ఆవరణము, ఎక్సో ఆవరణము. ఇలా వాతావరణంలో 5 పొరలు ఏర్పాటు చేయడం జరిగింది. భూమిని ఆవరించిన మొదటి ఆవరణం ఏది? ట్రోపో ఆవరణము. ఎంత శాతం వాతావరణము ట్రోపో ఆవరణంలో ఉంది? 75% వాతావరణం అనేది ట్రోపో ఆవరణంలో ఉంది. ట్రోపో ఆవరణం యొక్క ఎత్తు భూమధ్య రేఖ ప్రాంతం వద్ద ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది? 18 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ట్రోపో ఆవరణం యొక్క ఎత్తు ధ్రువ ప్రాంతంలో ఎంత ఎత్తులో ఉంటుంది? 8 కిలోమీటర్లు ఎత్తులో ఉంటుంది. ఈ ఎత్తులు వేసవిలో ఎక్కువగాను శీతాకాలంలో తక్కువగాను ఉంటాయి. ధూళి కణాలు, నీటి ఆవిరి, ఉరుములు, మెరుపులు, తుఫానులు ఏ ఆవరణంలో సంభవిస్తాయి? ట్రోపో ఆవరణంలో. ట్రోపో ఆవరణం యొక్క పై భాగ సరిహద్దును ఏ పేరుతో పిలుస్తారు? ట్రోపోపాస్. ఈ ట్రోపోపాస్ అనేది ధృవాల వద్ద ఎన్ని కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది? 8 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ట్రోపోపాస్ సమశీతోష్ణ మండలంలో ఎంత ఎత్తులో ఉంటుంది? 12 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ఉష్ణమండలంలో ఫ్రెండ్స్ తప్పుపడింది గమనించండి. ఉష్ణమండలంలో ట్రోపోపాస్ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? 15 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. భూమధ్య రేఖా ప్రాంతంలో ట్రోపోపాస్ ఎన్ని కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది? 18 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. భూమధ్య రేఖా ప్రాంతంలో ట్రోపోపాస్ వద్ద ఉష్ణోగ్రతలు ఎంత ఉంటాయి? -80 డిగ్రీలు ఉంటాయి. ధ్రువ ప్రాంతంలో ట్రోపోపాస్ వద్ద ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? -45 డిగ్రీలు ఉంటాయి. ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు తగ్గడం అనేది ఏ ఆవరణం యొక్క ప్రత్యేకత? ట్రోపో ఆవరణం యొక్క ప్రత్యేకత. సాధారణ ఉష్ణోగ్రత క్షీణత క్రమం అనగా ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గడం.
ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రత ఏ విధంగా తగ్గుతుంది? ప్రతి 165 మీటర్లకు 1 డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. ఏ ఆవరణంలో సంవహన క్రియ ప్రత్యేకంగా జరుగుతుంది? ట్రోపో ఆవరణంలో. సంవహన క్రియ అనగా భూమిని ఆనుకుని ఉన్న గాలి వేడెక్కి తేలికై పైకి పోయి చల్లబడుతుంది. ఇలా వేడెక్కి తేలికై పైకి పోయి చల్లబడే ప్రక్రియనే సంవహన క్రియ అంటారు. ట్రోపోపాస్ని ఆనుకుని ఉన్న పై పొర స్ట్రాటో ఆవరణము. స్ట్రాటో ఆవరణము ఎంత ఎత్తు వరకు ఉంటుంది? 50 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. స్ట్రాటో ఆవరణ మందం భూమధ్య రేఖ వద్ద ఎంత ఉంటుంది? 62 కిలోమీటర్ల మందం ఉంటుంది. స్ట్రాటో ఆవరణ మందం ధృవాల వద్ద ఎంత ఉంటుంది? 72 కిలోమీటర్లు ఉంటుంది. స్ట్రాటో ఆవరణం యొక్క పై భాగ సరిహద్దును ఏమంటారు? స్ట్రాటోపాస్ అంటారు. ఓజోన్ పొర ఏ ఆవరణంలో ఉంటుంది? స్ట్రాటో ఆవరణంలో. అల్ట్రావైలెట్ రేస్ నుండి మానవాళిని కాపాడేది ఓజోన్ పొర. దీనినే ఓజోన్ ఆవరణము అని పిలుస్తారు. ఆవరణంలో కనిపించే మేఘాలు సిర్రస్ మేఘాలు. జెట్ విమానాలు ఏ ఆవరణంలో ఎగురుతాయి? స్ట్రాటో ఆవరణంలో. స్ట్రాటో ఆవరణంలో ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? పెరుగుతాయి. మిసో ఇది ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. మిసో అనగా అర్థం మధ్య అని. మిసో ఆవరణము పైభాగ సరిహద్దును ఏమంటారు? మిసోపాస్ అంటారు. మిసో ఆవరణంలో ఉష్ణోగ్రతలు ఏ విధంగా తగ్గుతాయి? ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుతాయి. ఉల్కలు ఏ ఆవరణంలో బద్దలైపోతాయి? మెసో ఆవరణంలో. కీమోస్పియర్ అని ఏ ఆవరణమును పిలుస్తారు? మెసో ఆవరణాన్ని. మెసో ఆవరణాన్ని కీమోస్పియర్ అని ఎందుకు పిలుస్తారు? ఎందుకనగా జీవులను ఉల్కల బారి నుండి రక్షించడం వల్ల పిలుస్తారు. మెసో ఆవరణంలో పీడనం ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది.
ఐనో ఆవరణము ఎన్ని కిలోమీటర్ల ఎత్తు వరకు ఆక్రమించబడి ఉంది? మెసోపాస్ పైభాగం నుండి 800 కిలోమీటర్ల ఎత్తు వరకు ఐనో ఆవరణము ఆవరించబడి ఉంది. అంటే 80 నుంచి 800 కిలోమీటర్లు అని చెప్పవచ్చు. ఐనో ఆవరణానికి మరొక పేరు థెర్మో ఆవరణం. ఐనో ఆవరణం అని ఎందుకు పేరు వచ్చింది? ఎందుకనగా ఆయనైజేషన్ జరగడం వల్ల ఐనో ఆవరణము అని పేరు రావడం జరిగింది. రేడియో తరంగాలు ఏ ఆవరణంలో పయనిస్తాయి? ఐనో ఆవరణంలో. వాతావరణంలో చివర బాహ్య పొర ఏది? ఎక్సో ఆవరణం. థెర్మోపాస్ దాటిన తరువాత ఎక్సో ఆవరణము ఎన్ని కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది? 10,000 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఇదే లెసన్లో మరొక 50 బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫస్ట్ 3 లెసన్స్ సంబంధించి మీకు ఈ యొక్క పాయింట్స్ రూపంలో మ్యాటర్ కావాలి అనుకుంటే kingsdsc.in అనే వెబ్సైట్లో మీరు చూడవచ్చు. Present first lesson, second lesson, third lesson intermediate Telugu academy first year సంబంధించి అప్లోడ్ చేయడం జరిగింది. ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే ఫోర్త్ లెసన్ కూడా మీకు ఈ యొక్క kingsdsc.in అనే వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you.